హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ వీడియోలో చిన్న చేపలు అంటారు, నెత్తళ్ళు అంటారు, వీటితో చాలా చాలా టేస్టీగా ఉండే కర్రీ అయితే ఇప్పుడు చేసుకుందాము. అలానే mullangi ఈ చిన్న చేపల కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. రైస్లోకైనా పుల్కాస్ అయినా చపాతీ అయినా కానీ అద్దరిపోతుంది. చాలామంది mullangi తినడం అంటే ఇష్టపడరు, ఎప్పుడన్నా ఒకసారి సాంబార్లో వేసుకుంటారు. కానీ అన్ని వెజిటేబుల్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకొని తింటే మాత్రం చాలా చాలా మంచిది. ఇప్పుడైతే నేను అన్నీ కట్ చేసేసాను. చిన్న చేపలు అయితే వేడి నీళ్ళలో వేసి కొంచెం గోరువెచ్చటి నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసి ముక్కలన్నీ కట్ చేసేసాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం పెద్ద సైజులోనే కట్ చేశానండి, మరి చిన్న చిన్న ముక్కలు అయితే అవసరం లేదు. ఈ ఉల్లిపాయ ముక్కలు వేయించుకుని కొంచెం ఉప్పు వేస్తున్నాను త్వరగా వేగడం కోసం. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ వేయించుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఈ చిన్న చేపల్ని వేసుకొని ఉల్లిపాయలు ఈ చిన్న చేపలు రెండు కలిపి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే మనం దీంట్లో ఒక పావు చెంచా పసుపు కూడా వేసుకుంటే నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇలా పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు నేను ఎప్పుడైతే వేసానో అప్పుడే వేయండి, ఫస్ట్ వేయొద్దు. అలానే ఒక చిన్న టీ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై చేసుకున్న తర్వాత mullangi ముక్కలు వేసుకోండి. మీ మీకు నచ్చిన సైజులో కట్ చేసుకొని వేసుకోండి. ఇవి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఒకటిన్నర స్పూన్ కారము, తగినంత సాల్టు, ఒక స్పూను ధనియాల పొడి, మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో వేసుకొని మంచిగా మరొక రెండు నిమిషాల పాటు ఈ ముక్కలకి కారం మసాలా అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి, ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని మంచిగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు వదిలేసేయండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. చక్కగా ఉడికిపోతుంది, చాలా గుమగుమలాడిపోతుంటుంది స్మెల్ అయితే. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. చూసారు కదా, చక్కగా mullangi అంతా కూడా కుక్ అయిపోయింది, చక్కగా ఆయిల్ కూడా పైకి తేలింది. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. కొంచెం కూర అయినా సరే ఎక్కువ అన్నంలోకి కలుస్తుంది, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా అన్ని రకాల వెజిటేబుల్స్ వెరైటీ వెరైటీగా చేసుకుంటే చాలా మంచిది, మంచి మనకి పోషకాలు కూడా అన్నీ అందుతాయి, ఎప్పుడు రొటీన్గా కాకుండా. అలానే తప్పకుండా ఈ కూరను మాత్రం ఒక్కసారైనా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. చాలా మంచి మంచి వీడియోలు అయితే ఉన్నాయి, తప్పకుండా ఒకసారి చూసేయండి.